ఆ సార్ పేరు చెప్పండి అయ్యా, ప్లీజ్ అయ్యా, ఆ సార్ పేరు చెప్పండి అయ్యా, అయ్యా ఒక్కసారి ఆ సార్ పేరు చెప్పండి అయ్యా. అదేదో సినిమాలో అల్లు అర్జున్ అడుగుతుంటాడు చూడండి, ఫైట్ చేస్తుంటాడు, రౌడీలను తంతూ ఉంటాడు, మిమ్మల్ని ఇక్కడికి ఎవరు పంపించారో ఆ సార్ పేరు చెప్పండి అయ్యా, ప్లీజ్ అయ్యా, ఆ సార్ పేరు చెప్పండి అయ్యా అని చెప్పి అడిగితే లాస్ట్ అంటే అందరు రౌడీలను తన్నేసిన తర్వాత అందులో పెద్ద రౌడీగాడు ఉంటాడు. వాడిని ఆల్మోస్ట్ గుండెల్లో పోటు పొడి చేస్తాడు. ఆ టైంలో చెప్తాడు వాడు, నాయుడు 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 కన్స్ట్రక్షన్స్ అంటాడు. ఏం సినిమా అండి? కామెంట్ సెక్షన్లో రాయండి. ఇప్పుడు సేమ్ మనం కూడా ఆ సార్ పేరు చెప్పండి అయ్యా, ప్లీజ్ అయ్యా అని చెప్పి అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అమేధి, రాయబరేలి రెండు నియోజకవర్గాలకు సంబంధించిన విషయం అండి. కాంగ్రెస్ లాంటి పెద్ద పార్టీ, పేరు గొప్ప ఊరు దిబ్బ పార్టీ, అప్పుడెప్పుడో బ్రిటిషోడు పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ, రాయబరేలి, అమేధి ఈ రెండు నియోజకవర్గాలు కూడా వాళ్లకు పెట్టని కోట లాంటివి. కొన్ని నియోజకవర్గాలు ఎలా ఉంటాయంటే అక్కడ పోటీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు, అలాంటి నియోజకవర్గాలు అమేధి, రాయబరేలి. పైగా కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద తలకాయలు ఈ రెండు నియోజకవర్గాలలో పోటీ చేసినటువంటి చరిత్ర ఉంది. అమేధి అంటే మాదే, రాయబరేలీ అంటే మాదే, కాంగ్రెస్దే అన్నంతటి కాన్ఫిడెన్స్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ ఉంటుంది. అందుకే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇట్లాంటి వాళ్ళందరినీ ఆ నియోజకవర్గాలలో పోటీలకు నిలబెడుతూ ఉండేవారు. అలాంటి అమేధి, రాయబరేలీలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థులను ప్రకటించలేదు. ఎలక్షన్ డేట్ ఎప్పుడో తెలుసా అండి? మే ఇరవయో తేదీన ఉన్నాయి అమేధీలోను రాయబరేలీలోను. మే ఇరవై అంటే ఎప్పుడుందండి? ఇంకా పద్దెనిమిది రోజులుంది. మే ఇరవయో తేదీన ఓటెయ్యాలి అక్కడున్న వాళ్ళందరూ. ఎవరికి ఓటెయ్యాలి? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు ఇప్పటి వరకు తెలియదు. నామినేషన్ వేయడానికి గడువు మే మూడవ తేదీ సాయంత్రం ఉందండి. అంటే రేపు సాయంత్రం. ఎగ్జాక్ట్గా మనం మాట్లాడాలంటే తిప్పి కొడితే థర్టీ అవర్స్ కూడా లేదు. కాంగ్రెస్ పార్టీ మొత్తానికి సస్పెన్స్కు తెరదించుతూ అని చెప్పి మొదలెట్టారు మన మీడియా ఛానల్స్ వాళ్ళు. ఆ సారి పేరు చెప్తారేమో అని చెప్పి చెవి ఒగ్గి వింటూ ఉంటే కాంగ్రెస్ సస్పెన్స్కు తెరదింపింది, ఇరవై నాలుగు గంటల్లోగా తమ అభ్యర్థి పేరు ప్రకటిస్తామని చెప్పారు అని చెప్పి సావు కబురు చల్లగా చెప్తున్నారు. అంటే ఇంతవరకు అమేధి, రాయబరేలీలో వాళ్ళ క్యాండిడేట్ పేరు చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ గజ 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 వణుకుతోంది. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణలోను కర్ణాటకలోను అసెంబ్లీ ఎన్నికలు గెలిచారు కాబట్టి ఇక్కడ మాత్రం ఉడత ఊపులు ఊపుతూ ఉన్నారు, డ్రామాలు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డిని ఉసుకో అని చెప్పి వదిలారు, ఆయన ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేస్తూ తిరుగుతూ ఉన్నాడు. అలాగే కర్ణాటకలో కాంగ్రెస్ ఒక ఆయన అయితే ఒక మంత్రి, నిన్న చూస్తున్నా నేను కర్ణాటక ఆ కాంగ్రెస్ ఆయన ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళి ఏమంటున్నాడు తెలుసా? రేయ్, మేం గనక గెలవకపోతే పార్లమెంటు కర్ణాటకలో మీకు కరెంట్ కట్ చేసి పారేస్తాం, కరెంటు పీకేస్తాం, ఈ టైప్లో మాట్లాడుతున్నాడు. అది పరిస్థితి. బట్ అమేధీ రాయబరేలీ విషయానికి ఒక్కసారి మనం వద్దామండి. అమేధీ అంటే ఫస్ట్ సంజయ్ గాంధీ నిలబడ్డాడు. సరే, అంతకుముందు విద్యాధర్ బాజ్పాయ్ అని చెప్పి ఆయన కాంగ్రెస్ వ్యక్తి నిలబడ్డాడు. ఆ తర్వాత జనతా పార్టీకి చెందినటువంటి రవీంద్ర ప్రతాప్ సింగ్ గారు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో గెలిచినప్పటికీ ఆ తర్వాత మీరు చూసుకుంటే అత్యధిక శాతం మొత్తం కాంగ్రెస్ పార్టీయే ఉంది. మధ్యలో ఒక్కసారి సంజయ్ సింగ్ అని చెప్పి బీజేపీకి చెందిన వ్యక్తి వచ్చారు. అమేధీ మొత్తం మీరు చరిత్ర ఓపెన్ చేయండి. రాజీవ్ గాంధీ గారు, సంజయ్ గాంధీ నైన్టీన్ ఎయిటీలో పోటీ చేశారు. నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి మొదలెట్టి రాజీవ్ గాంధీ గారు వరుసగా రాజీవ్ గాంధీ గారు మరణించేంత వరకు నైన్టీ వన్ వరకు రాజీవ్ గాంధీ గారే. ఆ తర్వాత సతీష్ శర్మ అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిని దింపారు. సోనియా గాంధీ గారు కూడా అండి నైన్టీన్ నైన్టీ నైన్లో పోటీ చేశారు. తర్వాత తన కొడుకు వదిలిపెట్టారు. రెండు వేల నాలుగు నుంచి వరుసగా రాహుల్ గాంధీ పోటీ చేస్తూ వస్తూ ఉన్నాడు. ఇది జరుగుతోంది. ఇక రాహుల్ గాంధీని స్మృతి ఇరానీ ఓడించేసింది. రెండు వేల పంతొమ్మిదిలో స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయిన రాహుల్ గాంధీ సరే ఎట్టకేలకు వేనాడ్లో అయితే గెలిచాడు. ముస్లిం ఓట్లు, క్రైస్తవ ఓట్లు యాభై శాతానికి మించి ఉన్నటువంటి వేనాడ్లో గెలిచాడు. మొత్తానికి అలా బతికి బట్టగట్టినటువంటి పరిస్థితి. కానీ అమేధీలో ఓడిపోయాడు. మళ్ళీ అమేధీలో వచ్చి పోటీ చేయాలంటే భయపడుతున్నాడు రాహుల్ గాంధీ, గజగజ వణుకుతూ ఉన్నాడు. రాహుల్ గాంధీ పరిస్థితి అలా ఉంటే సోనియా గాంధీ పరిస్థితి ఏంటో కూడా మనం చూసాం. రాయబరేలీ నియోజకవర్గం అనగానే అండి, అబ్బో చాలా పెద్ద పెద్ద వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, పెద్ద తలకాయలు పోటీ చేసినటువంటి నియోజకవర్గం. ఇందిరాగాంధీ గారి భర్త ఫిరోజ్ గాంధీ, అదే ఫిరోజ్ గాంధీ నైన్టీన్ ఫిఫ్టీ టూలో పోటీ చేశారు, నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో పోటీ చేశారు. వరుసగా కాంగ్రెస్ పార్టీయే గెలిచినటువంటి పరిస్థితి. ఇందిరాగాంధీ గారు పోటీ చేశారు రాయబరేలీలో. ఒక నైన్టీన్ సెవెంటీ సెవెన్లో మాత్రం, అంటే ఎమర్జెన్సీ తర్వాత మాత్రం జనతా పార్టీ అక్కడ గెలిచింది. మళ్ళా తర్వాత ఇందిరాగాంధీయే. ఆ తర్వాత అరుణ్ నెహ్రూ అని చెప్పి ఆయన నించోబెట్టారు. నైన్టీన్ ఎయిటీ ఎయిటీ ఫోర్ మొత్తం అరుణ్ నెహ్రూ గెలిచాడు. తర్వాత షీలా కౌల్ అని nineteen eighty nine nineteen ninety one Congress పార్టీయే. ఒక అశోక్ సింగ్ గారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ నైంటీ సిక్స్ అలాగే నైంటీ ఎయిట్లో ఆయన గెలిచారు. తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీయే సతీష్ శర్మ అని నైన్టీన్ నైన్టీ నైన్లో ఆయన గెలిచారు. తర్వాత ఇక సోనియా గాంధీ గారు తగులుకున్నారు. రెండు వేల నాలుగు నుంచి మొదలెట్టి ఎప్పుడు అక్కడ ఎలక్షన్ పెట్టినా సరే సోనియా గాంధీ గెలుస్తూ వచ్చారు. కాంగ్రెస్ పార్టీకి పెట్టని కోట లాంటిది కదా ఆ నియోజకవర్గము. అప్పటి నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఫిరోజ్ గాంధీ, నెహ్రూ వీళ్ళందరి పేరు మీద మొత్తానికి రాయబరేలీలో సోనియా గాంధీ గెలుస్తూ వచ్చేది. టూ థౌజండ్ ఫోర్ అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి టైం అనుకోండి. టూ థౌజండ్ ఫోర్ యూపీఏ గెలిచింది కదా, అది కూడా కొన్ని సీట్ల తేడా అండి. యూపీఏకి బీజేపీ, కాంగ్రెస్కి బీజేపీకి పెద్ద డిఫరెన్స్ లేదు అప్పట్లో తెలుసా టూ థౌజండ్ ఫోర్లో. ఎనీవే అప్పుడు కూడా సోనియా గాంధీ గెలిచారు. Two thousand four, two thousand nine elections, fourteen, nineteen మొత్తం సోనియా గాంధీ గారే. కానీ ఇప్పుడు సోనియా గాంధీ రాయ్బరేలీలో పోటీ చేయాలంటే భయపడుతున్నారు. యోగి ఆదిత్యనాథ్ గారి దెబ్బ అలా ఉంది. ఉత్తరప్రదేశ్లో అంతా తానే అయ్యి యోగి ఆదిత్యనాథ్ గారు విశ్వరూపం చూపిస్తూ ఉన్నారు. సంక్షేమానికి సంక్షేమం, ఎవడైనా తోక జాడిస్తే తోక కట్ చేయడం, అంటే లా అండ్ ఆర్డర్ను చక్కగా చూసుకోవడం, మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా అందరినీ సమానంగా ఆదరిస్తూ రావడం, మరోపక్క భారతీయ సనాతన ధర్మాన్ని ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ తొక్కి నాశనం చేసిందో డెబ్బై ఏళ్లుగా, ఆ విషయాలన్నింటినీ గుర్తుపెట్టుకొని మరి తిరిగి భారతీయ సనాతన ధర్మానికి ఊపిరిలూదే కార్యక్రమం ఉత్తరప్రదేశ్లో చేస్తూ వచ్చారు. అయోధ్య రామ్ మందిర్ ఓపెనింగ్లో కూడా యోగి ఆదిత్యనాథ్ గారి ఉపన్యాసం మీ అందరికీ గుర్తుంటే, ఉపన్యాసం మొత్తం ఇచ్చిన తర్వాత చివరగా ఆదిత్యనాథ్ గారు ఏమన్నారంటే, ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం రోజు జాన్ ట్వంటీ సెకండ్ ఏమన్నారంటే, ఒకప్పుడు అయోధ్యలో కర్ఫ్యూ విధించేవారు, బుల్లెట్ల శబ్దం వినిపిస్తూ ఉండేది. ఇప్పుడు మీకు కర్ఫ్యూలు ఉండవు, బుల్లెట్ల శబ్దాలు ఉండవు, రామ భజనలు వినిపిస్తాయి, జై శ్రీరామ్ అనే జయ జయ ధ్వానాలు వినిపిస్తాయి, రామకథ వినిపిస్తుంది, అయోధ్య గుడి గంటలు వినిపిస్తాయి అని చెప్పి చాలా చక్కగా యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడారు. అద్భుతంగా అండి. ఉత్తరప్రదేశ్ను డెవలప్ చేస్తూ వస్తున్నారు యోగి ఆదిత్యనాథ్ గారు. సో ఆ దెబ్బతో కాంగ్రెస్ పార్టీ భయపడుతోంది ఉత్తరప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్ లాంటి పెద్ద స్టేట్లో కాంగ్రెస్ పార్టీ రాయబరేలీ, అమేథీలో తమకు పెట్టని కోటగా, తమ కంచు కోటల్లాగా ఉండే నియోజకవర్గాలలో పోటీ చేయడానికి భయపడుతోందంటే అక్కడున్న కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. నాలుగు రోజుల క్రితము అక్కడ కార్యకర్తలు ధర్నా చేశారు. అవి కూడా వచ్చాయి. నేను హిందీ దినపత్రికలో నేను చదివాను. బయటకు వచ్చారు కార్యకర్తలు, రోడ్ల మీదకి వచ్చి ఆ సారి పేరు చెప్పండి అయ్యా, ఆ సారి పేరు చెప్పండి అయ్యా అని చెప్పి కేకలెడుతూ ఏడుస్తూ ధర్నా చేస్తున్నారు. ఒరే మా క్యాండిడేట్ ఎవరో చెప్పండి రా, ఆ క్యాండిడేట్ ఎవరో చెప్తే ఆ క్యాండిడేట్ పేరు మీద క్యాంపెయిన్ చేసుకుంటాం కదా కాంగ్రెస్ పార్టీ, ఎవర్రా నాయనా చెప్పి సావండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే తిట్టిపోసిన పరిస్థితి. మల్లికార్జున ఖర్గే, ప్రియాంక, రాహుల్, సోనియా, అలాగే ప్రియాంక భర్త రాబర్ట్ వాద్రా, వీళ్ళందరూ ఒక వారం రోజుల క్రితం సమావేశం అయ్యారు, కూర్చున్నారు, మల్లగుల్లాలు పడ్డారు, ఆలోచించారు. సరే ఆ రోజు ఏమన్నా మనకు ఆ సారు పేరు చెప్తారేమో అని చెప్పి అందరం వెయిట్ చేస్తే తూచన్నారు, బయటకు వచ్చారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత చెప్తాము అన్నారు. అంటే భయం వేస్తోంది వాళ్లకు పేరు చెప్పాలంటే. యోగి ఆదిత్యనాథ్ గారు డబుల్ ఇంజన్ సర్కార్, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు కూడా ఉత్తరప్రదేశ్లోనే పోటీ చేస్తున్నారు, మనందరికీ తెలిసిందే. వారణాసిలో పోటీ చేస్తున్నారు నరేంద్ర Modi గారు. ఆ దెబ్బతో భయం భయం భయం. సోనియా గాంధీ గారు లోక్సభ ఎన్నికలలో పోటీ చేయలేక భయపడి పారిపోయి రాజస్థాన్ రాజ్యసభ నుంచి ఆమె ఏదో రకంగా మొత్తానికి టెన్ జనపత్లో తన ఇంటిని కాపాడుకున్న పరిస్థితి. ఎందుకంటే అంతకుముందు చెప్పాను ఒకసారి, ఎంపీగా కనుక ఆమె లేరంటే వెంటనే టెన్ జనపత్ ఖాళీ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఆమె వివాహం చేసుకొని వచ్చిన తర్వాత పిల్లలు పుట్టడము, ఆ డ్రీమ్స్ అన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి ఆమె జీవితం అంతా అక్కడే గడిపింది కాబట్టి టెన్ జన్పత్లో ఆ ఇంటిని ఖాళీ చేయకుండా ఉండాలి అంటే, బలిలాగా అతుక్కొని ఆ ఇంటిని పట్టుకొని ఉండాలి అని అంటే ఏదో ఒక రకంగా ఎంపీగా ఉండాలి. రాయబరేలీలో పోటీ చేస్తే ఓడగొట్టి ఇంటికి పంపించేటట్టున్నారు అక్కడ జనాలు. కాంగ్రెస్ పార్టీకి ఎవ్వడు ఓటేసే పరిస్థితి లేదు మన తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది తప్ప. తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆ వీరావేశంతో ఇచ్చే ఉపన్యాసాలు అన్నీ చూసి ఆయన ఏదో చేస్తాడు అని చెప్పి అనుకుంటున్నారు. చూడండి, సరిగ్గా ఐదారు నెలల్లో చేతులు ఎత్తేస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక అసంబద్ధమైన హామీలు, అడ్డదిడ్డమైన హామీలు ఇచ్చారు. ఇప్పటి వరకు నెరవేర్చిన ఒకే ఒక్క హామీ ఏంటంటే ఫ్రీ బస్ సర్వీస్. మహిళలకు ఫ్రీ బస్ అన్నారు కదా, ఏ మాట మాట చెప్పుకోవాలి, మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ ఒకటి చేశారు. ఇక దానివల్ల ఏం ఉపయోగమో ఏం ఉపయోగం లేదో మీరే ఆలోచించండి. మిగతావి ఏవి కూడా అండి ఇప్పటి వరకు చేయనటువంటి పరిస్థితి. వంద రోజుల్లో రైతులకు రుణమాఫీ చేస్తాను అని చెప్పి అన్నాడు రేవంత్ రెడ్డి, చేయలేదు చేయలేదు. మళ్ళీ ఏం చెప్పాడు, వంద రోజులు దగ్గరకు వస్తూ ఉంటే ఆగస్టు ఫిఫ్టీన్త్న చేస్తాను అన్నాడు, పోస్ట్ పోన్ చేశాడు. అంతకుముందేమో బీరాలు పలికాడు, వచ్చి రాగానే దెబ్బకు డిసెంబర్లోనే మొత్తం ఆరు మేము ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామన్నాడు. అయినా కానీ తెలంగాణలో అండి పాపం అమాయక ప్రాణులు ఇంకా హస్తం గుర్తుకు ఓటేస్తూ హస్తం గుర్తుకు ఆక్సిజన్ ఇస్తూ ఉన్నారు. దేశం దేశం మొత్తం చీ కొడుతోంది హస్తం గుర్తును. రాయబరేలీ అమేధియే పెద్ద ఎగ్జాంపుల్. అక్కడ పోటీ చేయడానికి వాళ్లకు నాయకులు దొరకట్లేదు. సందులో రాబర్ట్ వాద్రా దూరాడు ఒక ఎనిమిది రోజుల క్రితం. నేను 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 అని చెప్పి ఎగిరి దూకుతూ ఉన్నాడు. ఏంద్రా నాయన నీ బాధ, నేను నేను ఏంటి ఏం సంగతి అని అంటే నేను నేను పోటీ చేస్తాను నేను పోటీ చేస్తాను అని చెప్పి మీడియా ముందు స్టేట్మెంట్స్ ఇచ్చాడు. రాయబరేలీలో పోటీ చేస్తాను, లేకపోతే అమేధీలో పోటీ చేస్తాను, నన్ను రమ్మని ప్రజలు కోరుతున్నారు, నేను సిద్ధంగా ఉన్నాను, ఇవన్నీ చెప్పాడు. అట్లా ఆయన చాలాసార్లు అంటూ ఉండేవాడు. గత ఇరవై ఏళ్లలో గమనిస్తే రాబర్ట్ వాద్రాకు సంబంధించి చాలా సందర్భాలలో నేను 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 పోటీ చేస్తాను అని చెప్పి అంటూ ఉండేవాడు. ఏం పోటీ చేస్తాడో ఏంటో కానీ ఆయన పేరైనా ప్రకటిస్తే సరిపోతుంది కదా. పోనీ కాంగ్రెస్ పార్టీ తన కుటుంబంలోని వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పి అనుకుంటే మధ్యలో ప్రియాంక పేరెత్తారు. ప్రియాంకనే ఇక పోటీ చేయబోతోంది అని చెప్పి ఇక మన తెలుగు మీడియా అత్యుత్సాహపు ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, కాంగ్రెస్ పార్టీకి ఫుల్గా తెలంగాణలో మద్దతుగా నిలుస్తున్నటువంటి దినపత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతే తెలంగాణలో, తెలుసో లేదో మీకు. ఇటు రేవంత్ రెడ్డి కావాలి, అటు చంద్రబాబు నాయుడు గారు కావాలి, ఇద్దరు దోస్తి దోస్తి ఈ టైపులో ఆలోచిస్తుంది ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఈ కోణంలో భారతీయ జనతా పార్టీకి ఫుల్గా అన్యాయం చేస్తుంది. వాళ్ళు న్యూస్ రాయదు, కవరేజ్ ఇవ్వదు, ఏమీ చేయదు. ప్రియాంక పోటీ చేయబోతోంది, ప్రియాంకనే ఇక ప్రియాంకనే అమేధీలో రాయబరేలీ రెండూ ప్రియాంకనే పోటీ చేస్తుంది అన్నట్టుగా కూడా మూడు నాలుగు రోజుల క్రితం వార్త రాసుకుంటూ వచ్చారు ఆంధ్రజ్యోతి వాళ్ళు. బట్ అవన్నీ అండి చెప్పాలి కదా, కాంగ్రెస్ పార్టీ తేల్చాలి కదా. ఆ సారు పేరు చెప్పండి అయ్యా అని చెప్పి అందుకే అంటున్నాం. ఆ సారు పేరు ఇంతవరకు చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తానికి చిట్ట చివరి రోజు దాకా తీసుకొచ్చారు. నేను ఫస్ట్ చెప్పినట్టు డీజే డీజే సినిమా కదా, బా సడన్ గా గుర్తొచ్చింది డీజే సినిమా, దువ్వాడ జగన్నాథం సినిమా.
అందులో ఫైట్లో సార్ పేరు చెప్పండి అయ్యా అని లాస్ట్కి ఆ రౌడీ గాడిని పొడుస్తాడు. వాడు అప్పుడు చెప్తాడు. చెప్పి ఒకసారి చూసుకుంటే ఆల్రెడీ వాడికి పోటు పడి ఉంటుంది. ఇట్లా లాస్ట్ సెకండ్ దాకా తీసుకొస్తున్నారండి. రేపే నామినేషన్ వెయ్యాల్సింది. ఇప్పుడు ఈరోజు ఎవరో ఒకరి పేరు చెప్పి ఇక తాంబూలాలు ఇచ్చేసాను తన్నుకు చావండ్రా అన్నట్టు ఎవరో ఒకరి పేరు చెప్పి పంపించేటట్టు ఉన్నారు. అట్లా చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క మొరాలిటీ ఏ స్థాయిలో దెబ్బతింటుంది ఒకసారి ఆలోచించండి. వాళ్ళ నైతికత దెబ్బతింటుంది. మరే మనం ఎప్పుడూ గెలిచేటటువంటి ఈ రెండు నియోజకవర్గాల్లో ఇంతవరకు ప్రకటించకపోతే పరిస్థితి ఏందిరా అనుకోరా? చిన్న ఎగ్జాంపుల్ అండి, పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడైతే పోటీ చేస్తున్నారో కడప లోపల ఆ పేరే చెప్పడానికి అసలు చెప్పనే చెప్పలేదు అనుకోండి చిట్ట చివరి నామినేషన్ రోజు వరకు కూడా. లేదు కుప్పం ఉంది చంద్రబాబు నాయుడు గారి పెట్టని కోట లాంటిది, ఆ ప్లేస్లో అసలు పేరే చెప్పలేదు అనుకోండి, పేరు ప్రకటించడానికే భయపడే పరిస్థితి ఉందనుకోండి, కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి అటు చేయలేదు కానీ జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నా మీకు ఈజీగా కనెక్ట్ అవుతుంది అని చెప్పి. ఇక రాహుల్ గాంధీ ఏమో ఇరవై సీట్లు కూడా లేనటువంటి ఆ కేరళకి వెళ్ళి అక్కడ పోటీ చేస్తున్నాడు. దేనికోసము? దమ్ముంటే ఉత్తరప్రదేశ్లో పోటీ చేయాలి. ఉత్తరప్రదేశ్లో పోటీ చేస్తే అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏమన్నా ఒక నైతిక బలం వచ్చే అవకాశం ఉంటుంది. పారిపోయాడు రాహుల్ గాంధీ. సోనియా గాంధీ గారు అయితే రాజ్యసభ దూరారు, అయిపోయింది. కేల్కతం దుకాణం బంద్ లాగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఇంకా తెలంగాణలో ఓట్లు వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న మహానుభావులకు ఒక పెద్ద దండం. మహానుభావులు నాయన ఇంకా కాంగ్రెస్ పార్టీని నమ్ముతూ ఉన్నారంటే డెబ్బై సంవత్సరాల పాటు దేశాన్ని అధోగతికి తీసుకెళ్లిన కాంగ్రెస్ పార్టీని ఇంకా తెలంగాణలో పెంచి పోషించే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళకు ఒక పెద్ద దండం. కమలాలు ఎన్ని వికసిస్తే, కమలం గుర్తుకు ఎన్ని ఎక్కువ ఓట్లు పడితే అంత ఎక్కువగా భారతదేశం డెవలప్ అవుతుంది, అందులో డౌటే లేదు. గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం, పదకొండో పొజిషన్ నుంచి ఆర్థికంగా ఫిఫ్త్ పొజిషన్లో పెట్టారు నరేంద్ర Modi గారు ఈ దేశాన్ని. ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే మధ్యలో కోవిడ్ వచ్చింది, రష్యా ఉక్రెయిన్ వార్ వచ్చింది, ఇన్నింటి మధ్యలో చాలా దేశాలు అతలాకుతలమయ్యాయి. ఆర్థికంగా అత్యంత పటిష్టంగా ఉండేటటువంటి United Kingdom, Britain, United Kingdom అతలాకుతలమైనటువంటి పరిస్థితి. బట్ మన పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తున్నాం. ఆర్థికంగా అడుక్కుతినే పరిస్థితిలో లేం మనం. తర్వాత మూడు టాప్ త్రీ పొజిషన్లో పెట్టాలి, టాప్ వన్ టూ త్రీలో ఏదో పొజిషన్లో పెట్టాలి అన్న సిచ్యువేషన్లో నరేంద్ర Modi గారు భారతదేశాన్ని తీసుకెళ్తూ ఉన్నారు. సో నరేంద్ర Modi గారు లాంటి ఒక బలమైన నాయకుడు కావాలి ఈ దేశాన్ని నడిపించాలంటే. డెఫినెట్గా అండి, ఎన్ని కమలాలు వికసిస్తే అంత మంచిది తెలంగాణ నుంచి. Modi గారు కూడా చాలా సందర్భాలలో తెలంగాణకు వస్తున్నారు, చాలా ప్రాజెక్ట్స్ ఇచ్చారు, ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్ని ఎక్కువ ఎంపీ సీట్లు వస్తే అంత ఎక్కువగా తెలంగాణ డెవలప్ అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్కు ఓట్లు వేశారా లేదు బీఆర్ఎస్ ఓట్లు వేశారా, కేల్ కథం దుకాన్ బంద్ అయిపోయింది తెలంగాణ పని. ఎందుకనంటే సెంటర్లో వచ్చేది భారతీయ జనతా పార్టీ, ఇక్కడ కాంగ్రెస్కు ఓట్లు వేసుకుంటూ కూర్చున్నారనుకోండి, రోజు విమర్శలు తన్నుకు రావడాలు ఇదే ఉంటుంది తప్ప డెవలప్మెంట్ అనేది అంత ఎక్స్పెక్ట్ చేసినంత వేగంగా ఉండదు. డబుల్ ఇంజన్ సర్కార్ స్థాయి లేకపోయినా కనీసం ఎంపీలన్నా డబుల్ డిజిట్ ఎంపీలు ఉన్నారనుకోండి తెలంగాణకు, వాళ్ళకు కూడా ఓహో పన్నెండు మంది ఎంపీలు ఉన్నారు, పద్నాలుగు మంది ఎంపీలు లేదు, పద్నాలుగు మంది ఎంపీలు, ఇంతమంది ఎంపీలు ఉన్నారు, డబుల్ డిజిట్ ఎంపీస్ ఉన్నారు తెలంగాణ నుంచి, డెఫినెట్గా I should think about Telangana అని చెప్పి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా అనిపిస్తుందండి కేంద్రంలో ఉన్న వాళ్ళకి. డెఫినెట్గా మనం తెలంగాణలో ముందు ముందు కమలాలు ఇంకా వికసింపజేసే అవకాశం ఉంది, అసెంబ్లీలో భవిష్యత్తులో ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది సీట్లు. సో ఇంకా ఇద్దాం ఇంకా ఇద్దాం తెలంగాణకు అని చెప్పి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల హైవే వేశారండి. ఎస్, రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల హైవే తెలంగాణ లోపల వేస్తే గాడిద గుడ్డిచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఏమి ఇవ్వలేదు అని చెప్పి రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు నోరుంది కదా అని చెప్పి పిచ్చి కూతలన్నీ కూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు మాట్లాడుతున్నారు, మనం గమనిస్తూ ఉన్నాం. ముందు రేవంత్ రెడ్డికి ఒక ప్రశ్న వేయండి అందరు, ఇప్పటి వరకు అమేధి రాయబరేలీలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ క్యాండిడేట్స్ను ప్రకటించలేదో అడగండి. ఇప్పుడు సచ్చినట్టు ప్రకటిస్తారు, ఈరోజు సాయంత్రానికో రేపు ఉదయానికో ప్రకటించి తీరాల్సిందే. ఎందుకంటే రేపే నామినేషన్ చిట్ట చివరి రోజు, గడువు తేదీ ఉంది కాబట్టి ఈరోజు ఈవినింగ్కో రేపు ఉదయానికో రావాల్సిందే. ఇక చచ్చిపోయిన అది కాదు కదా, ఎప్పుడో ప్రకటించి ఉండాలి ఈ పాటికి. ఆ రెండు నియోజకవర్గాలలో ఇంత వణుకుతోంది కాంగ్రెస్ పార్టీ, అంత భయపడే కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఓట్లేస్తారండి తెలంగాణలో. అది విషయం. ధన్యవాదాలు.